శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ వృకాసురుడు, భృగు మహర్షి, మోహిని, అంబరీషుడు మొదలగు వారి వృత్తాంతముల వలన శంకరుడు మొదలైన సమస్త దేవతల కంటే నీ మాహాత్మ్యము చాలా ఉత్కృష్టమైనదని తేలినది. నీవు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపుడవు. వ్యక్తావ్యక్త స్వరూపములన్నీను నీ అంశమాత్రములే. బ్రహ్మ రుద్రేంద్రాదులు ఈ సమస్త విశ్వము నీ సగుణ రూపములే. ప్రభు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఈశ్వరుడు, సదాశివుడు అన్న ఐదు మూర్తులలో సదాశివ రూపమైన పరమాత్మవు నీవే. అట్లే పరమేశ్వర రూపంతో వైకుంఠమున నీవే ఉన్నావు. బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము అని మూడు విధములుగా పేర్కొనబడుచున్న సత్యలోకమునందు విలసిల్లడి మూర్తిత్రయ స్వరూపుడవు నీవే. పరమాత్మ ఆ త్రిమూర్తులయందు పరమ సత్వగుణ సంపన్నమైన రూపమును విష్ణువని అందురు. అట్లే బ్రహ్మదేవుని యందు సత్వగుణము స్వల్పముగాను రజోగుణము అధికముగాను కనిపించును. ఇక శంకర స్వరూపమున సత్వగుణము అధికముగా ఉన్నను తమోగుణ ప్రధానమైన చేష్టలు కూడా కనిపించును. సర్వస్వరూప త్రిమూర్తుల కంటే పరమైన ఈశ్వర రూపము మరియు పరమాత్మ రూపమున నీవు సమస్త దేవతా స్వరూపుడవు. కావున ఉపాసన చేయ సమయమున నిన్ను శివుడని అందురు. ఆ శివస్వరూపము కూడా నీదే అంటకు చాలా ప్రబలమైన ఆధారములు కనిపించున్నవి. శంకరనుత శ్రీ ఆదిశంకరాచార్యులకు ఏ దేవత యందునూ ప్రత్యేకమైన అభిమానం లేదు. అయినను ఆ ఆచార్యులు సమస్త దేవతారూపములందు నిన్నే గొప్పగా భావించిరి. వారు సహస్రనామాది గ్రంథములకు భవత్పరముగానే వ్యాఖ్యానములను రచించిరి. చివరకు అనేక విధములుగా నిన్నే స్తుతించుచు ముక్తిని పొందిరి. ఆ శంకరాచార్యుల వారు తాము రచించిన ప్రపంచసారమను మంత్రశాస్త్ర గ్రంథము యొక్క ప్రారంభమున ఇష్టదేవతా ప్రార్థన చేయుచు, ప్రభు, నీవు సమస్త దేవతలకు స్వామివి, నీ నీలోత్పల శ్యాముడవు, త్రిమూర్తుల కంటే అతీతుడైన పరమేశ్వర స్వరూపుడవు అని ప్రార్థించిరి. ఓంకారమునకు వ్యాఖ్య వ్రాయిచు నిన్ను నిరాకార రూపిణిగా ధ్యానించి తరువాత నీ సాకార స్వరూపమును మాత్రమే ధ్యానించాను గాని అన్యదేవతలెవ్వరినీ ధ్యానింపలేదు. వైకుంఠపతి సమస్త పురాణసారమని పేర్కొనదగిన పురాణ సంగ్రహమను గ్రంథమందు నీ యొక్క మాహాత్మ్యమే స్పష్టంగా పేర్కొనబడింది. ఆ గ్రంథమందు త్రిమూర్తులు నివసించు సత్యలోకములోని మూడు భాగముల కంటే పైభాగముననున్న నీ వైకుంఠముని గురించి మాత్రము చెప్పబడింది. అది శివలోకము కాదు. ప్రభు, బ్రహ్మకల్పమునందు సృష్ట్యాదియందు పరతత్వ రూపమును గూర్చి నీవు బ్రహ్మదేవునకు వివరించితివి. ఆ రూపమే శ్రీ మహాభాగవతమునందలి ద్వితీయ స్కంధమున వర్ణింపబడింది. శివోపాసకుడైన శ్రీ మాధవాచార్య స్వామియు పురాణసారము అను గ్రంథమున ఈ పరతత్వ రూపమునే హరిహరాది నామములతో పేర్కొనిరి.
ప్రభు, కొందరు తమ తమ స్వభావములను అనుసరించి శంకరుని సేవించున్నారు. ఆ శంకరుని పైన దృఢమైన భక్తి ప్రభావమున వారు సత్ఫలములను పొందుచున్నారు. అట్టి శివభక్తులను ప్రోత్సహించుట కొరకే వేదవ్యాసుడు స్కందాది పురాణములయందు శంకరుని ఔన్నత్యమును ప్రకటించుచు నిన్ను తక్కువ చేయుచు వ్రాసినాడు. అది ఎంతయో అర్ధవాదమే. స్వామి, అర్ధవాదము మూడు విధములుగా నుండును. మొదటిది భూతార్థ కీర్తి, అనగా జరిగిన దానిని కీర్తించుట. రెండవది అనువాదము, అనగా లేకున్నను ఉన్నట్లు కీర్తించుట. మూడవది విరుద్ధవాదము, అనగా ఉన్నప్పటికీ తద్విరుద్ధంగా పలుకుట. ఈ మూడు పద్ధతులను వర్ణించు విషయమున వారికి అభిరుచిని కలిగించుటయే కనిపించును. అందువలన స్కందాది పురాణములందు నీ యొక్క తామస స్వరూపమును వర్ణించుట, నిన్ను తక్కువ చేసి వర్ణించుట వారికి సంబంధించిన ఉపదేశములను విరుద్ధవాద రూపములైన అర్థవాదములే. వస్తుతః నిన్ను తక్కువ చేయుట కవి అభిప్రాయం కాదు. ప్రభు, నేను అజ్ఞానిని, తెలియక నేను చెప్పినను అది అంతయు మంత్రశాస్త్రమున కనిపించునే ఉన్నది. వేదవ్యాసుల వారి రచనలో శ్రీమద్భాగవతము సారభూతమైనది. అట్టి భాగవతమున వర్ణింపబడిన పరమాత్మ, నీవు నా బాధలనన్నింటినీ తొలగించి నాకు నీ యందు దృఢమైన భక్తి కలిగినట్లు చేయము. ఇది విష్ణుమహత్వము సమాప్తము. నారాయణీయమునందు దశమస్కంధము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.